మీరు పదో తరగతి పాస్ అయిన విద్యార్థుల కళాశాల చదువు చదవాలని గట్టి ఆసక్తి ఉన్నా ఆర్థిక ఇబ్బందులతో చదువుకు దూరమవుతారని ఆందోళన చెందుతున్నారా? ఇలాంటి వారి కోసం శ్రీ సనారి వీర బ్రహ్మేంద్ర ఆశ్రమం ట్రస్ట్ గొప్ప అవకాశాన్ని కల్పిస్తుంది. పేదరికమే అర్హతగా విద్యార్థిని విద్యార్థుల కోసం హాస్టల్తో కూడిన ఉచిత ఇంటర్ విద్యను బోధిస్తున్నారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో గల శ్రీ సనారి వీర బ్రహ్మేంద్ర ఆశ్రమం ట్రస్ట్ కళాశాలలో ఉచిత ప్రవేశం కోసం జూన్ ఇరవయో తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని ఆశ్రమ వంశపారంపర్య ధర్మకర్త చింతాడ లలితాంబ మాతాజీ సోమవారం తెలిపారు. పదో తరగతిలో నాలుగు వందల మార్కులు దాటిన విద్యార్థిని విద్యార్థులకు ట్రస్ట్ ద్వారా ఇంటర్ విద్యను ఉచితంగా బోధిస్తున్నట్లు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఇంటర్లో బైపీసీ, ఎంపీసీ, సిఈసి, ఎంఈసి గ్రూపులలో గ్రూపుకు ఇరవై ఐదు మంది చొప్పున ఖాళీలు భర్తీ చేసేందుకు విద్యార్థిని విద్యార్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు పేర్కొన్నారు. అర్హత కలిగిన విద్యార్థిని విద్యార్థులకు ట్రస్ట్ కళాశాల తరపున కళాశాల ఫీజు, పాఠ్య పుస్తకాలు, రాత పుస్తకములు, రాకపోకలకు బస్ సౌకర్యం, అలాగే హాస్టల్ వసతి కూడా ఉచితంగా కల్పిస్తున్నట్లు తెలిపారు. కుల మత ప్రాధాన్యత ఉండబోదని, పేదరికం మాత్రమే అర్హతగా పరిగణిస్తామన్నారు. ఆసక్తి గలవారు ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. గత ముప్పై ఏళ్లుగా ఎందరో విద్యార్థిని విద్యార్థులకు ఉచిత ఇంటర్ విద్యను అందించామన్నారు. గత ఏడాది కళాశాలలో చదివిన విద్యార్థిని విద్యార్థులలో ఇంటర్ మొదటి సంవత్సరంలో అత్యధికంగా నాలుగు వందల యాభై రెండు మార్కులు, ద్వితీయ సంవత్సరంలో తొమ్మిది వందల యాభై మూడు, తొమ్మిది వందల యాభై రెండు మార్కులు అత్యధికంగా సాధించినట్లు తెలిపారు. పేద విద్యార్థిని విద్యార్థులు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కోరారు. వివరాలకు శ్రీ సనారి వీర బ్రహ్మేంద్ర ఆశ్రమం, గుంటూరు రోడ్డు, సత్తెనపల్లి పట్టణం, పల్నాడు జిల్లా. ఫోన్ నంబర్లు nine double four zero three eight three seven eight two, nine four nine one three zero zero three one two నంబర్లను సంప్రదించవచ్చన్నారు. పోస్టల్ ద్వారా కూడా దరఖాస్తులు పంపవచ్చని సూచించారు.